Hi friends, welcome to Fatima Papa's kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి వర్షాకాలం కదండి. వర్షాకాలమైనా చలికాలమైనా సరే మనం చక్కగా సూప్స్ అనేవి చేసుకుని తాగితే చాలా చాలా బాగుంటుంది. అయితే మనం ఇక్కడ మటన్ బోన్స్ తో సూప్ చేస్తున్నాం అనమాట. చాలా చాలా హెల్త్కి అయితే చాలా మంచిదండి. సో ఇది మనం కంప్లీట్గా మిరియాలతో చేస్తున్నాం కాబట్టి ఈ మాన్సూన్ సీజన్లో మన హెల్త్కి, మన బాడీకి చాలా అవసరం మిరియాలు అనేవి. సో ఇది ఎలా చేసుకోవాలి సింపుల్ ప్రాసెస్లో మీకు చాలా సింపుల్గా అర్థమయ్యేటట్టు చెప్తానండి. సో మొదలు పెడదాం. దీనికోసం నేను కుక్కర్ తీసుకొని మటన్ బోన్స్ ఒక ఏడు వందల గ్రాములు తీసుకున్నానండి. మటన్ బోన్స్ తీసుకొని శుభ్రంగా కడిగేసి మనకి ఎంత వాటర్ అయితే అవసరమో అన్ని వాటర్ పోసుకొని ఇప్పుడు దీంట్లోకి కొన్ని మనం ఇంగ్రీడియంట్స్ అనేవి కలుపుకోవాలి. అవి వచ్చేసి ఉల్లిపాయలు ఒక రెండు, టమాటోస్ ఒక రెండు రఫ్గా చాప్ చేసుకోవాలి. ఎందుకంటే మనం విజిల్స్ పెడతాం కాబట్టి ఆటోమేటిక్గా అవి కుక్ అయిపోతాయి. అందుకని రఫ్గా చేసుకొని ఆ తర్వాత దీనికి రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. అయితే ఇక్కడ మొత్తం ఉప్పు వేసినా పర్వాలేదు, లేదంటే కొంచెం తగ్గించి వేసిన తర్వాత టేస్ట్ చూసుకుని వేసుకోవచ్చు. ఆ తర్వాత పసుపు ఒక పావు టీ స్పూను, ఆ తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఒక్క టీ స్పూనేనండి, ఎక్కువ వేసుకోకూడదు. ఆ తర్వాత కొంచెం ఈ బోన్స్ మరీ చప్పగా కాకుండా ఉండటం కోసం ఒక టీ స్పూన్ వరకు నేను గ్రీన్ చిల్లీ పేస్ట్ వేశాను. అయితే ఈ ఎముక బోన్స్ అనేవి చాలా తొందరగా ఉడకవు, అందుకని ఎనిమిది నుంచి పది విజిల్స్ వచ్చినంత వరకు పక్కన పెట్టేసుకోవాలి. ఈలోపు మనం ఇంకొక చిన్న మసాలా అనేది ప్రిపేర్ చేయాలి. ఒక ప్యాన్ తీసుకొని ఒక టేబుల్ స్పూన్ వరకు డ్రై కోకోనట్, ఎండు కొబ్బరి అంటారు కదండి, దాన్ని చిన్న చిన్న పీసెస్గా చేసుకొని వేసుకోవాలి. ఆ తర్వాత మిరియాలు, మిరియాలతోనే మనకి ఘాట్ అనేది రావాలి కాబట్టి ఒక టేబుల్ స్పూన్ వరకు వేసుకోవాలి. దాల్చిన చెక్క ఒక రెండు ఇంచుల ముక్క వేసుకోవాలి. ఆ తర్వాత లవంగాలు ఒక ఆరు, యాలకుల పొడి అనేది సపరేట్గా వేస్తారండి. అయితే ఆ సపరేట్గా వేయకుండా మొత్తం టోటల్గా దీంట్లోనే గ్రైండ్ చేసేటట్టు నేను ఒక పది ఇలైచీలు ఇక్కడే తీసుకున్నాను. తీసుకొని ఫస్ట్ వీటిని డ్రై రోస్ట్ చేసేయాలండి. ఎందుకంటే మిగతా ఇంగ్రీడియంట్స్ కొంచెం తొందరగా వేగాయి అనమాట. అందుకని ఫస్ట్ వీటిని వేయించుకోవాలి. ఆ తర్వాత మనం స్టార్ ఫ్లవర్ ఒకటి, అనాస పువ్వు అంటారు కదండి, జాపత్రి ఒక చిన్న ముక్క, అదేంటంటే చిన్న చిన్న పీసెస్గా చేసి వేసుకున్నాను నేను. ఆ తర్వాత ధనియాలు అనేవి ఒక టేబుల్ స్పూన్. ఇవి మొత్తం చాలా తొందరగా వేగుతాయి కాబట్టి అది సగం వేగిన తర్వాత మనం వీటిని వేసుకోవాలి. సో చక్కగా ఇది వేసిన వేగిన తర్వాత మంచి అరోమా అనేది స్టార్ట్ అవుతుందండి. షాజీరా ఒక టీ స్పూన్ వేసుకోవాలి. మంచి మన కిచెన్ మొత్తం గుమగుమలాడిపోతూ ఉంటుంది అనమాట, అంత బాగా మంచి వాసన వస్తూ ఉంటుంది. అప్పటి వరకు ఆ అరోమా వచ్చేంత వరకు మనం వీటిని చక్కగా రోస్ట్ చేసుకోవాలి. చేసుకొని ఎక్కువ కూడా మాడకూడదు అనమాట. జస్ట్ అరోమా వచ్చినంత వరకు మనం వేయించుకొని చల్లారటానికి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు చూడండి, మొత్తం మన మసాలాలు మనం వేయించుకున్న మసాలాలన్నీ చక్కగా చల్లారిపోయాయి. ఇప్పుడు ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని ఈ ఇంగ్రీడియంట్స్ మొత్తం కూడా వేసేసి మంచిగా పౌడర్ పట్టుకోవాలన్నమాట. ఫైన్ పౌడర్ ఏం అవసరం లేదు, అంటే ప అవుతే మంచిదే, కాకపోతే మరీ అంత ఫైన్గా మనం పెట్టాల్సిన అవసరం కూడా లేదు. సో చక్కగా మొత్తం మనం పౌడర్ పట్టేసుకోవాలి. చూడండి, ఇలా కొంచెం బరకగా ఉన్నా పర్వాలేదన్నమాట. ఇప్పుడు మనకు పది నుంచి పన్నెండు విజిల్స్ వరకు పెట్టానండి నేను. మొత్తం అది కూల్ అయిపోయిన తర్వాత నేను తీస్తున్నాను అనమాట. సో చూడండి, ఇక్కడ టమాటోస్, ఆనియన్స్ అనేవి బాగా మగ్గిపోయాయి. సో మనకి ఆ వాటర్ కూడా తగ్గిపోయింది. మనం కానీ మనం చేసేది బోన్ సూప్. సో మనకి ఇక్కడ వాటర్ అనేది ఎక్కువగా ఉండాలి, సూప్ కన్సిస్టెన్సీ కావాలి మనకి. సో ఇప్పుడు ఏం చేస్తామంటే మళ్ళీ స్టవ్ ఆన్ చేసి మనకి ఎంత అయితే మనకి సూప్ అవసరమో అన్ని నీళ్ళు పోసుకోవాలి. సూప్ అంటే పల్చగానే ఉంటుందండి. సో అంత వాటర్ పోసుకొని ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న పొడి ఉంది కదండి, మసాలా పొడి, అది మొత్తం వేసేయాలి. వేసేసి ఇప్పుడు చక్కగా బాయిల్ అవ్వనివ్వాలన్నమాట. బాయిల్ అవుతున్న టైంలో ఇంకొన్ని ఇంగ్రీడియంట్స్ అనేవి కలుపుకోవాలి. అది వచ్చేసి బిర్యానీ ఆకు ఒక రెండు, చిన్నవైతే మూడు నాలుగు వేసుకోండి. ఆ తర్వాత కొత్తిమీర, పుదీనా ఒక్కొక్క టేబుల్ స్పూను సన్నగా చాప్ చేసి వేసుకోవాలి. ఇలా వేసుకొని ఆ తర్వాత మనం సూప్ అంతా ప్రిపేర్ అయిన తర్వాత ఈ బే లీవ్స్ అనేవి తీసేయొచ్చండి, ప్రాబ్లం లేదనమాట. సో మొత్తం వేసుకొని చక్కగా ఇప్పుడు బాగా బాయిల్ అవ్వనివ్వాలండి. ఒక టెన్ టు ట్వెల్వ్ మినిట్స్ అలా బాయిల్ అవ్వనివ్వాలి మీడియం ఫ్లేమ్లో పెడితే. అప్పుడు మనకి ఆ మొత్తం అరోమా అనేది మొత్తం బోన్స్కి ఆ నీళ్ళకి పట్టుకొని మంచి సువాసన, మంచి టేస్ట్ వస్తుందన్నమాట. సో ఇలా మొత్తం కూడా బాగా బాయిల్ చేసుకోవాలి. సో చూడండి, ఇలా మొత్తం బాయిల్ అయ్యి ఒక టెన్ మినిట్స్ అలా బాయిల్ అయిందంటే చాలు, మనకి ఆ హ్యాపీగా మనం దాన్ని సర్వ్ చేసేసుకోవచ్చు అనమాట. ఇది చపాతీస్తో, నాన్స్తో, రోటీస్తో, పుల్కాస్తో అల్టిమేట్గా ఉంటుంది. సో చూడండి, ఇట్లా సర్వ్ చేయడానికి రెడీ అయిపోయింది. పైనుంచి బ్రౌన్ ఆనియన్స్ కొంచెం పుదీనాతో గార్నిష్ చేసుకున్నాను అనమాట. ఇది మామూలుగా ఉత్తిగా కూడా తాగేయొచ్చండి, లేదంటే మనం బన్స్తో కూడా చాలా బాగుంటుంది. సో ఈ రెసిపీ మీరు తప్పకుండా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ రెసిపీ నచ్చితే కనుక లైక్ చేయండి, ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే కొత్త కొత్త unique, tasty, healthy, quick recipes కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.